నా కుటుంబంలోనే నాకు విలువ లేదే అని బాధపడుతున్నావా? ఎగ్జాక్ట్లీ లేయా జీవితంలో కూడా అదే జరిగింది. భర్త యాకోబు అంటున్నాడు, నువ్వు రోగిష్టి దానివి, జబ్బు కళ్ళ దానివి, పొద్దునే లేచి నీ ముఖం చూడాలంటే చాలా చిరాగ్గా ఉంది అని. తన బాధని చెల్లితో చెప్పుకుందామని రాహేల్ దగ్గరికి వెళ్తే రాహేల్ అంటుంది, నన్ను ఇష్టపడిన వాడిని నువ్వు పెళ్లి చేసుకున్నావు, నువ్వు నాకు అన్యాయం చేశావు, నీ ముఖం కూడా నాకు చూపించుకో అంటుంది చెల్లి. ఇక తన బాధని తండ్రితో చెప్పుకుందాం అని చెప్పి లాబాన్ దగ్గరికి వెళ్తే తండ్రి లాబాన్ అంటున్నాడు, పెళ్ళైన తర్వాత భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు రావడం సహజమే, సర్దుకుపోవాలమ్మా అని చెప్పి తండ్రి కూడా చేతులెత్తేశాడు. లేయా పరిస్థితి ఏంటి? ఏం చేయాలో అర్థం కాక తిన్నగా దేవుడి దగ్గరికి వచ్చింది. విశ్వాసంతో ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. ఆ తర్వాత జరిగిన అద్భుతం ఏంటో తెలుసా? తన ముఖం చూడటానికి కూడా ఇష్టపడని యాకోబు లేయాతో కాపురం చేయడం మొదలుపెట్టాడు. యాకోబుకున్న పన్నెండు మంది కొడుకుల్లో ఆరుగురు కొడుకుల్ని ఒకగానొక కూతుర్ని కనిచ్చే ఘనత దేవుడు లేయకే ఇచ్చాడు. కాబట్టి మీరు కూడా విశ్వాసంతో ప్రార్థన చేయండి. త్వరలోనే మీ కుటుంబంలో మీ విలువ పెరిగే రోజు రాబోతుంది.